మస్తు మంది టీఆర్ఎస్ నాయకులు ఈడ కనిపిస్తున్నారు ఇంత ఏడా అని అనుకుంటున్నారా ఇదే మన మహిషాపట్నంలో అంబేద్కర్ బొమ్మ ఉన్నది కదా ఇక ఆడ అంబేద్కర్ స్టాచ్యూ ముందర ఇగో వందల మంది బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇట్లా ఆడ నిరసనకు దిగిల్ అన్నమాట అరే మొదలు నియోజకవర్గంలో టీఆర్ఎస్ లేనే లేదన్నారు కదా మరి ఇంతమంది ఏడకెళ్ళి ముట్టుకొచ్చి అని అనుకుంటున్నారా ఇగో ఆ ఉలకన పిలిచినలేమో పైసలు గీసలు ఇచ్చా అనుకుంటున్నారా కాదు ఈడ టీఆర్ఎస్ పార్టీ ఇంకా బతికే ఉన్నది మంది వందల వేల మంది కార్యకర్తలకు ఇట్లా ఉండరు ఇంకా పుట్టుకస్తూనే ఉన్నారు అయితే ఇవన్నీ పక్కకి పెడదాము అసలు ముచ్చట వద్దాము అయితే విషయం ఏమంటే మన కేటీఆర్ సార్ ఉన్నాడు కదా కేటీఆర్ సార్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలలో ఉన్నటువంటి మన అంబేద్కర్ స్టాచ్యూ ముందర అంబేద్కర్ గారికి ఈ విధంగా వినతి పత్రం ఇవ్వాలి ఎందుకంటే ఆర్డీఓకు కలెక్టర్కు ఇంకా అధికారులకి ఇస్తే వాళ్ళు చెత్తపుట్టలు పడేస్తున్నారు కాబట్టి ఇక మనం ఇచ్చేది మన అంబేద్కర్కు మాత్రమే అని ఆడా ఇక ఇలా టీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ పెద్ద మొత్తంలో వచ్చి వినతి పత్రం ఇచ్చిళ్ళు ఇంతకు ఏందయ్యా దాంట్లో ఏమున్నది అని అనుకుంటున్నారా లగచర్లా అనే మన గ్రామం ఉన్నది కదా ఇక లగచర్లలో అక్కడ కాంగ్రెస్ పార్టీ రైతుల యొక్క భూములను అక్రమంగా తీసుకొని వాళ్ళ నుండి వాళ్ళకు భయం చూపెట్టి విధంగా జైలుకు పంపిస్తున్నారు జైలుకు పంపించడే కాదు ఇక జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తులకు అనారోగ్య సమస్య వస్తే రెండు చేతులకు బేడీలు వేసి హాస్పిటల్కు తీసుకుపోవాలన్నా కూడా వాళ్లకు అట్లా ఈ బేడీలతో తీసుకుపోయినందుకు గాను మన కేటీఆర్ గారు గ్రమ్మై గుస్సాయి ఇగో ఇట్లా నిరసన కార్యాలు తెలుపు కార్యక్రమాలు తెలపాలని ఆదేశం ఇవ్వడం జరిగిందన్నమాట దానికోసం ఇక ఇలా మన మహిషా ఈ విధంగా నిరసనకు దిగిళ్ళు ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు అదేవిధంగా లోలం శ్యామసుందర్ గారు విలాస్ గాదేవారి గారు కిరణ్ కోమరేవారి గారు అదేవిధంగా మార్క్ ఫెడ్ డైరెక్టర్ గంగ చరణ్ గారు మోహిన్ బాయి గారు అదేవిధంగా మన అన్న గారు కుంటల నుండి అదేవిధంగా దశరథ్ గారు కేటీఆర్ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే తిన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో లగచెర్ల గిరిజన రైతుల భూములు లాక్కొని అక్కడ మరి ఒకసారి ఫార్మాసిటీ అంటాడు ఇంకోసారి ఇండస్ట్రియల్ కార్డర్ అని రైతులను తప్పుతో పట్టించే విధంగా వాళ్ళ భూములను బలవంతంగా లాక్కునే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అవలంబిస్తున్న విధానాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది మరి ముఖ్యంగా లఘచర్ల గిరిజన రైతుల పైన దాదాపుగా ముప్పై ఐదు రోజులైంది ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి పాపం వాళ్ళు అన్యాయంగా చేస్తున్నారు ఈరోజు పరిశ్రమలకు బీఆర్ఎస్ పార్టీ అడ్డు రాదు మీరు పరిశ్రమలు పెట్టండి మరి ఎక్కడైతే వ్యవసాయానికి ఉపయోగపడిన భూములు ఉన్నాయో మరి అక్కడ పెట్టండి వాళ్ళు పేద గిరిజన మరి రైతులు వాళ్ళను బలవంతంగా ఇవ్వకుంటే మరి అలా రేవంత్ రెడ్డి సోదరుడు బలవంతంగా బెదిరించి వాళ్ళను భయపెట్టి లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు మరి ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇప్పటికైనా ఇప్పటికైనా ఆ గిరిజన రైతుల భూములు వెనక్కివ్వాలి వెంటనే ఎవరైతే జైళ్ళల్లో రైతులు ఉన్నారో మా నాయకుడు కూడా అక్కడ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డిని కూడా అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది వారిని కూడా బేషరతుగా మరి విడుదల చేయాలని ఈ సందర్భంగా మొదల నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు దయచేసి ఇలాంటి తప్పుడు కేసులు చేయకండి మీరు ఏదైతే ఏడాది వన్ ఇయర్ పాలన అయిపోయింది అని ఉత్సాహాలు చేస్తున్నారు మరి మొన్న మహబూబ్ నగర్లో రైతు విజయోత్సవ సభని పెట్ట పెట్టడం జరిగి మరి అక్కడ మీరు దాదాపుగా పద్దెనిమిది వందల కోట్లు ఇట్లా విడుదల చేసిన చెక్కించారు కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా రుణమాఫీ జమ కాలేదు దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మీకు రైతుల మీద ప్రేమ ఉంటే మీరు ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీ చేయండి రైతు భరోసా ఇవ్వండి ఈరోజు రైతులు చాలా కష్టపరిస్థితుల్లో ప్రజాస్వామికంగా ఏదైతే అర్ధరాత్రి సినిమా పక్కలో దాడి చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఎవరైతే మా భూములు మాకే కావాలని చెప్పి పోరాడుతున్నటువంటి దళిత గిరిజన రైతుల మీద ఇలాంటి చర్యలు చేయడం అనేది చాలా అన్యాయం శోచనీయం గత పది రోజులు కావాలని జైల్లోనే మక్కుతూ ఒక నాయక్ నాయకనే రైతుకి గుండెపోటు వచ్చినప్పుడు కూడా ఆయనేదో మాఫియా ఆయనేదో నరహంతకుడు అన్నట్టు చేతులకు బేడీలు వేసుకొని మరి ఆసుపత్రికి తీసుకుపోయినటువంటి సంఘటన కలిసి వేసింది మానవాళి మొత్తాన్ని మన దేశ మానవాళి మొత్తాన్ని కలిసి వేసింది ఇలాంటి సంఘటనలు చేయకుండా ఉండడానికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దళిత గిరిజన రైతుల్ని మభ్యపెట్టి రకరకాల హామీలను ఇచ్చి ఏ చేతితోనైతే ఓటేయించుకుందో ఏదైతే అభయస్తమని చూపించిందో అదే చెయ్యి వేసిన ఓటికి సంఖ్యలు వేసి ఓటేసినటువంటి చేతులకి సంఖ్యలు వేసి ఏదైతే అభయస్తమని దళిత గిరిజన రైతులు బీద వర్గాలకు చెందినటువంటి రైతులు ఏదైతే అభయస్తమని నమ్మిందో అదే హస్తమై వాళ్ళ నెత్తి మీద వాళ్ళు పెట్టుకున్న విధంగా బాధ రకంగా ప్రవర్తిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం రైతులనే కాదు స్త్రీలను కూడా మొన్న చూసినట్టయితే ఆశా వర్కర్లు ఏదైతే పద్దెనిమిది వేల జీతం ఇస్తాం మీకు ఖచ్చితంగా అని చెప్పేసి మినిమం అని చెప్పేసి హామీ ఇచ్చిందో ఎలక్షన్లో భాగంగా దాంట్లో కూడా విస్మరిస్తూ ఆడవాళ్ళని కూడా చూడకుండా పోలీస్ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆడవాళ్ళ చీరలు లాగడం చూసినాం టీవీల్లో ఇది మరొక దుశాసన పర్వం లాంటి తలపించింది కాబట్టి ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి వర్గానికి క్యాబినెట్కి అందరికీ సద్బుద్ధి వచ్చేలా మన బడుగు బలహీన వర్గాలకు ఏదైతే రాజ్యాంగ ప్రదాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో వారికి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి సద్బుద్ధిని ఇచ్చేలా కోరుకుంటూ ఈరోజు వినతి పత్రం బైన్సా కేంద్రంలో ముదో నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున అందించడం జరిగింది కాబట్టి ముందు ముందు అయినా కానీ మన రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉండి పేద గిరిజన దళిత రైతులకు న్యాయం చేకూర్చుతూ ముందుకు పోవాలని సూచిస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు పొదువులు నియోజకవర్గంలో ఏదైతే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారము లగచర్ల రైతులను ఏదైతే అరెస్ట్ చేసి గుండెపోటు వచ్చిన రైతుకు కూడా చూడకుండా బేడీలేసి ఏదో మాఫియా లాగా ఐఎస్ఐ ఏజెంట్ లాగా వాళ్ళు తీసుకెళ్లడము మరీ శోచనీయము రైతులు వాళ్ళ భూముల కొరకు పోరాడుతుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చేతగాని ప్రభుత్వము డెవలప్మెంట్ చేసే దమ్ము లేక మంది డైవర్షన్ పాలిటిక్స్ లెక్క మంది ఆలోచన విధానాన్ని తప్పుతో పట్టించే విధంగా వాళ్ళని అరెస్ట్ చేయడము వాళ్ళను జైలులో పెట్టడము ఇది ఎంతవరకు సమంజసం కాదని చెప్పేసి మా పార్టీ తరఫున ఖండిస్తూ వాళ్ళని వెంటనే బేషరుతుగా విడుదల చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదైతే అంధకారంలో ఉన్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం ఎందుకంటే ఆడియో గారికి కానీ ఎవరికైనా ఈ వినతి పత్రాలు ఇస్తే వాళ్ళు బుట్టలు వేస్తున్నారన్న ఆలోచనతోని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చే ప్రోగ్రాము స్టేట్ వైడ్ ప్రతి దగ్గర జరుగుతున్నది అంబేద్కర్ అయితే కూడా నువ్వు రాజ్యాంగం రాసినావు ఈ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా చెప్పి మా రైతులని వెంటనే క్షమ ఏది లేకుండా వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి మా పార్టీ తరఫున కోరుకుంటూ జై హింద్ జై తెలంగాణ